ఓం శాంతి. ఐదు ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. త్యాగి మరియు తపస్వి పిల్లలే సదా సమీపంగా ఉంటారు. జ్ఞాన సూర్యుడైన శివబాబా తన కంటి రత్నాలతో నయనాలతో సంభాషిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు నయనాలలో నిండి ఉన్న పిల్లలతో నయనాలతో కలుసుకుంటూ ఉన్నారు. అటువంటి పిల్లల దృష్టిలో బాప్దాదా మరియు బ్రాహ్మణులే ఉన్నారు. మరియు వారి వారి సృష్టి వారు వా మిగిలినవి చూస్తూ కూడా చూడడం లేదు. ఎందుకంటే బాబా ప్రేమలో సదా లౌలీనమై ఉంటారు. సదా బాబా యొక్క గుణాలు అంటే జ్ఞానము, సుఖము, ఆనందం యొక్క సాగరాలలో నిండి ఉంటున్నారు. ఇటువంటి పిల్లలను చూసి బాబా కూడా హర్షిస్తూ ఉన్నారు. వారు శరీరంతో ఎంత దూరాన ఉన్నా కానీ అటువంటి పిల్లలకు బాబా దగ్గర అతి సమీపమైన స్థానం సదాకాలికంగా నిర్ణయమై ఉంది. అది ఏ స్థానం తెలుసా? ఏదైతే బాగా ఇష్టమైన వస్తువు ఉంటుందో అది సమీప స్థానంలో ఉంటుంది. ఆ స్థానం ఏమిటి అంటే ఒకటి నయనాలు, రెండు హృదయం. హృదయంలో ఉండేవారు శ్రేష్టమా లేక నయనాలలో ఉండేవారు శ్రేష్టమా? రెండింటిలో నెంబర్ వన్ ఎవరు? రెండింటి గొప్పతనం ఒకటేనా వేరువేరుగా ఉంటుందా? హృదయంలో ఉన్నవారు నయనాలలో కూడా ఉంటారు అని అనుకునేవారు చేతులెత్తండి. ఎవరైతే హృదయంలో ఉన్నవారి మహత్వం వేరు, నయనాలలో ఉండేవారి మహత్వం వేరు అని భావిస్తున్నారో వారు చేతులెత్తండి. ఒకటే అయినా కానీ వేరు వేరుగా గొప్పతనం ఉంటుంది. అందువలన రెండు మంచివే, హృదయము నయనాలు. ఇంతమంది త్యాగి తపస్వి పిల్లల తమ యొక్క అనేక ధర్మాలు మరియు తమ దేహ ధర్మం యొక్క కర్మలో అనేక రకాల ఆచారాలను త్యాగం చేసి బాప్దాదా స్మృతి యొక్క తపస్సులో నిమగ్నమై ఉన్నారు. అటువంటి త్యాగి మరియు తపస్వి పిల్లలను ఎలా ఫెయిల్ చేయగలరు? అందువలన సదా పాస్ చేస్తారు. విదేశీయులు అన్నీ తక్కువగా చదువుతారు, ఎందుకంటే బిజీగా ఉంటారు. బాప్దాదా ఒక మాట స్మృతి ఇప్పిస్తూ ఉన్నారు. అది ఏమిటి? ఆ ఒక మాట ఏమిటంటే పాస్ అవ్వాలి. పాస్ అంటే హిందీలో దగ్గర అని అర్థం. కనుక సమీపంగా ఉండాలి మరియు ఏదైతే జరిగిపోయిందో దాన్ని పాస్ చేసేయాలి. ఇలా ఒకే మాటకు మూడు అర్థాలు. అదే చిన్న మార్గం. మరియు పాస్ విత్ ఆనర్గా అవ్వాలి అంటే గౌరవయుక్తంగా పాస్ అవ్వాలి.
కానీ ఈ అర్థంలో స్థితులు అయ్యేటందుకు సదా బాబా సమానంగా ఇముడ్చుకునే శక్తి మరియు బాబా సమానంగా అయ్యే శక్తి రెండూ నింపుకోవాలి. ఎందుకంటే బాబా సమానంగా అయ్యేటందుకు ఎప్పుడైతే సేవా వేదిక పైకి వస్తారో అప్పుడు అనేక రకాలైన విషయాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ విషయాలను ఇముడ్చుకునే శక్తి ఆధారంగానే మాస్టర్ సాగరులుగా అవుతారు. మరియు ఇతరులను కూడా బాబా సమానంగా చేయగలరు. ఇముడ్చుకోవటం అంటే సంకల్ప మాత్రంగా కూడా ఏ రకమైన వ్యక్త విషయాలు మరియు భావాలు అంశ రూపంలో కూడా ఉండకూడదు. అకళ్యాణకారి మాటలు కళ్యాణ భావనలోకి ఎలా పరివర్తన అయిపోతాయి అంటే అకళ్యాణ మాటలు అనేవే ఉండవు. ఈ స్థితిని విశ్వ కళ్యాణకారి స్థితి అని అంటారు. ఎవరిలోనైనా ఏదైనా అవగుణం చూసినా ఒక్క సెకండ్లో దానిని గుణంగా మార్చుకోవాలి. నష్టాన్ని కూడా లాభంలోకి పరివర్తన చేసుకోవాలి. నిందను కూడా స్థుతిలోకి మార్చుకోవాలి. ఇటువంటి దృష్టి స్మృతిలో ఉండే వారినే విశ్వ కళ్యాణకారి అని అంటారు. విశ్వ కళ్యాణకారిగానే కాదు, స్వకళ్యాణకారిగా కూడా అవ్వాలి. స్వయాన్ని కూడా మంచి చేసుకోవాలి. ఇటువంటి స్థితినే బాబా సమాన స్థితి అని అంటారు. విదేశీయుల నుండి స్వదేశీయులుగా అయిపోయారు. బాప్దాదా అయితే స్వదేశీయులుగానే చూస్తున్నారు, విదేశీయులుగా కాదు. స్వదేశీ పిల్లలకు స్నేహం యొక్క స్మృతి చిహ్నం ప్రత్యక్ష ఫలంగా బాప్దాదాల కలయిక. విదేశీయుల నుండి స్వదేశీయులైన పిల్లల యొక్క అమృతవేళ ఆత్మిక సంభాషణ చాలా రమణీయంగా ఉంటుంది. ఆ సమయంలో విశేషంగా రెండు రూపాలు ఉంటాయి. ఒకటి అధికార రూపంలో కలుసుకుంటూ ఉన్నారు మరియు మాట్లాడుకుంటున్నారు. రెండు నిందలతో మరియు తపనతో ఉన్న ఆత్మల వలె మాట్లాడుతూ ఉన్నారు. ఇది విని బాప్దాదాకు మజా వస్తుంది. కానీ ఎక్కువ మందిలో విదేశీయులలో ఒక విశేషత ఉంది. అది ఏమిటి అంటే వారు కొంచెంలో రాజీ అయిపోతారు. రాముడు సీతగా కూడా కాదు, లక్ష్మీనారాయణగా కావాలనుకుంటారు. శ్రేష్ఠ లక్ష్యం పెట్టుకుంటున్న కారణంగా బాప్దాదా కూడా శుభాకాంక్షలు ఇస్తున్నారు. సదా మీరు ఇదే శ్రేష్ఠ లక్ష్యము మరియు లక్షణాలలో ఉండాలి. బాప్దాదాతో దూరంగా ఉండకూడదు. ఎవరైతే హృదయ సింహాసన అధికారులుగా ఉంటారో వారు సదా సమీపంగా ఉంటారు. ఈరోజు పిల్లలందరికీ బాబాను కలుసుకోవాలి అని ఒకే సంకల్పం ఉంది. ఇలాగే నిద్రపోతున్నా కూడా ఇదే స్మృతిలో ఉండాలి. బాప్దాదా కూడా నలువైపులా ఉన్న విదేశీ పిల్లలను సన్ముఖంలో చూస్తూ ప్రియ స్మృతులు ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా శ్రేష్ఠ లక్ష్యం పెట్టుకునే వారికి, సంతోషంతో బాబాతో వ్యాపారం చేసేవారికి, బాబా మరియు సేవలో సదా నిమగ్నమై ఉండే వారికి, చివరి వచ్చినా తీవ్రంగా ముందుకు వెళ్ళే స్నేహి సహయోగి ఆత్మలకు, బాబాను కూడా తమ సమానంగా వ్యక్త రూపంగా తయారు చేసే వారికి, కల్పపూర్వం పిల్లలకు, మెరుస్తున్న సితారాలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. అచ్చా, ఓం శాంతి.